అధ్యాయం ఆరు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Pandavas హస్తినాపురం నుండి బయలుదేరి మూడు రోజుల పాటు నడుస్తూనే ఉంటారు. ఆ తర్వాత కామ్యకావనముకు వెళ్ళి దారిలో కిమ్మీరుడు అనే రాక్షసుడిని కలుసుకుంటారు. వారిద్దరి మధ్యన కొద్దిసేపు సంభాషణ జరుగుతుంది. ఆ తర్వాత రాక్షసుడు అంటాడు, ఇప్పుడు నా ప్రయత్నం లేకుండానే భీముడు నా ఎదుటకు వచ్చుటతో ఆ ఇద్దరు గొప్ప రాక్షస వీరుల పట్ల నా రుణమును తీర్చుకునే అవకాశము లభించెను అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. అది వినిన Yudhishthira రాక్షసుని గద్దిస్తూ అలా ఎన్నటికీ జరగదు అని అంటాడు. ఇంతలో భీముడు ఒక భారీ వృక్షమును వేళ్లతో సహా పెరికి దాని ఆకులన్నింటినీ తొలగించి రాక్షసునితో పోరుకు తలపడెను. Arjuna తన గాండీవముకు నారి సంధింపగా తన పరాక్రమమును ప్రదర్శించుటకు మిక్కిలి ఆతృతతో ఉన్న భీముడు అతడిని ఆపెను. ఇద్దరి మధ్యన భయంకరమైన పోరు కొనసాగాను. అప్పుడు కిమ్మీరుడు ఒక రాతి బండశిలను ఎత్తి భీముని వైపునకు విసిరెను. అది భీమునికి తగలలేదు. దానితో ఆ రాక్షసుడు మరింతగా రగిలిపోతూ భీముని వైపునకు పరిగెత్తెను. దానితో భీకరమైన మల్ల యుద్ధము జరిగెను. భీముడు ద్రౌపది వైపునకు చూడగానే అతనికి Duryodhana చేసిన అవమానము గుర్తుకు వచ్చెను. దానితో అతని శక్తి మరింత అధికముగా పెరిగెను. దానితో అతడు ఒక్కసారిగా రాక్షసుని ఎత్తిపట్టి నేలపైకి విసిరెను. ఆ పైన అతని నడుమును పట్టుకొని గాల్లో పైకెత్తి పట్టుకొని చక్రముగా స్పృహ స్పృహ కోల్పోయేంత వరకు తలపై తిప్పెను. తరువాత అతడిని బలముగా నేలపైకి విసిరి కోపముతో తన మోకాలితో తొక్కిపట్టి గొంతును నొక్కగా ఆ రాక్షసుడు ప్రాణము విడిచెను. విదురుడు ఇలా భీముని పరాక్రమమును ధృతరాష్ట్రునికి వివరించెను. కిమ్మిరవదను గురించి వినిన అంధ వృద్ధ మహారాజు నిట్టూర్పులు విడుస్తూ ఆలోచనలలో మునిగిపోయెను. వృష్ణి, భోజ, అంధక మరియు పాంచాల వంశస్థులు Pandavas అరణ్యవాసము గురించి తెలుసుకొని వారిని కలుసుకోవడానికి అరణ్యముకు వెళ్లారు. వారితో పాటు చేది దేశపు రాజు దృష్టకేతు కూడా వెళ్లారు. వారంతా Yudhishthira మహారాజుకు గౌరవపూర్వకముగా నమస్కరింపగా అతడు వారిని సత్కరించెను. తరువాత రాజులందరూ పరిస్థితిని గూర్చి చర్చించుటకు ఆసీనులు అయ్యారు. Kauravas దుర్మార్గాలన్నింటినీ వినిన శ్రీకృష్ణ భగవానుడు కోపముతో ఆందోళన చెందెను. చివరకు అతడు సమావేశమైన రాజులందరి ఎదుట గంభీరముగా ఇలా ప్రకటించెను: నిత్య ధర్మసూత్రములను అనుసరించి దుష్టులు సంహరింపబడుటకు అర్హులు. Duryodhana, Karna, దుశ్శాసనుని, శకుని రక్తమును భూమి గ్రోలుగాక. వారిని మరియు వారిని అనుచరులను సంహరించి హస్తినలో ధర్మాత్ముడైన Yudhishthira ఉని తిరిగి రాజసింహాసనముపై స్థాపించెదముగాక.
నిజమునకు భగవంతుడు సృష్టినంతటినీ మరియు ఆ సృష్టిలోని జీవులన్నింటినీ నశింపజేయునేమోనని అనిపించెను. దానితో Arjuna డు శ్రీకృష్ణ భగవానుని శాంతింపజేయుటకు ఇలా అనెను: Krishna, పూర్వము నీవు నారాయణ ఋషిగా అవతరించి పదివేల సంవత్సరాలు గంధమాదన పర్వతముపై సంచరించావు. మరొక పదివేల సంవత్సరాలు కేవలము నీటిని ఆహారముగా తీసుకుంటూ పుష్కర సరస్సు వద్ద నివసించావు. తరువాత ఒంటికాలుపై నిల్చుండి చేతులను పైకెత్తి పవనభక్షణము చేస్తూ నూరు సంవత్సరాలు బద్రికాశ్రమములో గడిపావు. ఆ తరువాత శరీరము ఎముకల గూడుకు వలె మారినప్పటికీ సరస్వతీ నది తీరాన పన్నెండు సంవత్సరాలు యజ్ఞము చేశావు. అనేక సంవత్సరాలు ప్రభాస సరస్సు వద్ద ఒంటికాలుపై నిల్చున్నావు. శ్రీకృష్ణ భగవానుని అనంత వైభవాలను స్తుతిస్తూ మౌనముగా ఉండిపోయిన Arjuna నికి భగవంతుడు ప్రేమతో ఇలా బదులిచ్చెను. Arjuna, నీవు నా వాడవు మరియు నేను నీ వాడను. కనుక నాకు చెందిన సమస్తము నీకు చెందును. నిన్ను ద్వేషించువాడు నాతో విరోధించును. అలాగే నిన్ను ప్రేమిస్తూ అనుసరించేవాడు నన్ను సహజముగానే ఆరాధించును. నీవు నరుడవి, నేను నారాయణుడను. మనము ఇద్దరము ఒక నిర్దిష్ట కార్యమును నెరవేర్చుట కొరకై ఈ అవనిపై అవతరించాము. మన ఇద్దరి ఉద్దేశము ఒకటి అవడం చేత నిజమునకు మన ఇద్దరి మధ్య ఎలాంటి భేదము లేదు. తరువాత ద్రౌపది Krishna ఉనితో ఇలా అంటుంది: నేను ధృతరాష్ట్రుని కోడలిని అయినప్పటికీ అతని దుష్టకుమారులు ఏకవస్త్రను కంపిస్తూ రోదిస్తున్నట్టు నన్ను రక్షించుటకు ఎవరూ లేనట్లుగా సభలోకి ఈడ్చుకు వెళ్లారు. తమ భార్య రాజసభలో అవమానింపబడుతున్నను మౌనముగా అక్కడే కూర్చొని ఉన్నట్టు Pandavas నిందనీయులు. భర్త ఎంత బలహీనుడైనను తన భార్యను రక్షించుకొనుటకు ప్రయత్నించవలననేది నైతిక ధర్మము. ఏమైనను గతములో Pandavas తమను ఆశ్రయించిన వారిని ఎన్నడూ నిర్లక్ష్యపరచకపోయినను నేను కోరినప్పుడు వారు ఉదాసీనులుగా ఉన్నారు. Krishna, స్వయంవరంలో నన్ను గెలుచుకొనుటకు గొప్ప పరాక్రమమును ప్రదర్శించిన ఈ పురుష సింహాలు నేను దుఃఖములో మునిగి ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఉపేక్షించారు? అలా పలికి ద్రౌపది తన రెండు చేతులతో ముఖమును కప్పుకొని తీవ్రముగా రోదింపసాగెను. కన్నీళ్లను తుడుచుకొని బిగ్గరగా నిట్టూర్పులను విడుస్తూ ఇలా అనెను: నాకు భర్తలు లేరు, కుమారులు లేరు, మిత్రులు లేరు, సోదరులు లేరు. నీవు కూడా లేవా Krishna? నేను నా శత్రువులచే ఎంత క్రూరముగా హింసింపబడితినో మీకు అందరికీ తెలుసు. హే Krishna, నీవు నా బంధువువి, నా శ్రేయోభిలాషివి, నీ రక్షణకు నేను యోగ్యురాలిని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా అనెను: ద్రౌపది, దయచేసి బాధపడకు. నీ కోపముకు గురైన వారి భార్యలందరూ కూడా నీకులాగానే బాధపడతారని హామీ ఇస్తున్నాను. Arjuna ని బాణాల చేత యుద్ధరంగంలో పడి ఉన్నట్టు తమ భర్తలను చూసి కౌరవ స్త్రీలు కూడా నీకు వలె బాధపడతారు. ఆకాశంలోని నక్షత్రాలు రాలిపడినా, హిమాలయాలు బద్దలైనా నా పలుకులు ఎన్నడూ వృధా కాబోవు. పాండుపుత్రుల తరపున నేను నా పూర్తి పరాక్రమమును వినియోగించెదను. దానితో నీవు తిరిగి మహారాణులకు మహారాణి అవుతావని హామీ ఇస్తున్నాను.
ధృష్టద్యుమ్నుడు ఇలా ద్రౌపదికి హామీ ఇచ్చెను. సోదరి, నేను ద్రోణుని వధించెదను, శిఖండి Bhishma ని అంతమొందించును, భీముడు దుష్టబుద్ధి గల Duryodhana ని వధించును మరియు Arjuna డు Karna ని విగత జీవుడిని చేయును. మరొకసారి అందరి దృష్టి శ్రీకృష్ణ భగవానుని వైపునకు తిరగగా అతడు Yudhishthira ఉనితో ఇలా అంటాడు. రాజా, నేను ఆ సమయంలో ద్వారకలో ఉండి ఉన్నచో వెంటనే హస్తినకు చేరుకునేవాడను. జూదం యొక్క దుష్పరిణామాలను వివరించి Bhishma, ద్రోణ, కృప మరియు మిగిలిన వారి సహాయంతో జూద క్రీడను నిలిపి ఉండేవాడిని. ఒకవేళ ధృతరాష్ట్రుడు నా సలహాను నిర్లక్ష్యపరిచినచో అక్కడికక్కడే జూదరులందరినీ వధించేవాడిని. దురదృష్టవశాత్తు నాకు అత్యవసర కార్యముపై బయటకు వెళ్ళవలసి వచ్చెను. నేను తిరిగి వచ్చిన తర్వాత సాత్యకి నుండి మీ దురావస్థను గురించి తెలుసుకున్నాను. మీరు మోసముతో మీ రాజ్యమును కోల్పోవడం మరియు మీ అరణ్యవాసము గురించి విని కోపముకు గురయ్యాను. దానితో ఎలాంటి ఆలస్యం లేకుండా మిమ్మల్ని కలుసుకోవడానికి ఇక్కడకు వచ్చాను.